Welcome to SumanTV. ఈరోజు మనతో పాటు ఉన్నారు Samprada ఫ్యాషన్స్ ఫౌండర్ విజయశీల గారు. నమస్తే విజయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
విజయ్ గారు, మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ని మనము గత వీడియోలో చూపిస్తూ వస్తున్నాము.
అవునండి.
సో ఈరోజు మా ఆడియన్స్ కోసం ఏ టైప్ ఆఫ్ శారీస్ని చూపిస్తున్నారు?
ఇక్కత్ కాటన్స్‌లోనే ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయండి.
అవునా?
ఇప్పటివరకు మనం చూసిన శారీస్ అన్నీ అయితే బార్డర్‌లో డిజైన్ లేతే శారీలో కొంచెం హెవీ డిజైనింగ్ అలా చూస్తూ వచ్చాము. అయితే కొంచెం సింపుల్‌గా ఇష్టపడే వాళ్ళకి, అంటే ఇక్కత్ కాటన్స్ ఎన్ని కట్టినా ప్రతి చీర దేనికది యూనిక్ పీసే. ప్రతిదీ ఒక డిస్టింక్ట్ మనకి లుక్ తెచ్చిపెడుతుంటది.
ఓకే.
కాకపోతే అందుకే దాంట్లోనే different styles, different colours. Ikat అనగానే మనకు గుర్తొచ్చేది ఆ కలర్స్ అండి.
అవునవును.
సో, ఆ కలర్ కాంబినేషన్స్‌తోనే శారీని హైలైట్ చేయడం.
ఓకే.
సో, ప్లెయిన్‌గా ఉన్న దాంట్లో వాడే కలర్స్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్‌తో మనకు ఆ చీర హైలైట్ అవుతుంది. సో, ఆ టైప్ ఆఫ్ శారీస్ చేస్తానండి.
ఓకే అండి.
ఇది ఇక్కత్ మర్సరైజ్డ్ కాటన్ శారీ అండి.
ఓకే. ఓకే. సేమ్ మనం మ్యానిక్విన్కి ఉన్న శారీ ఇదే కదండి?
అవునండి. Same sari.
okay.
So, దీంట్లో ఏంటంటే ఎక్కువగా డిజైన్ లేదు మనకి. Simple but only colour combinations.
Okay.
పైన plain white, half white border తీసుకున్నామండి. మిగతా శారీ అంతా ప్లెయిన్ కలర్. కింద కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఆ బార్డర్ అంతా ఒకే కలర్ కాకుండా 3 కలర్స్‌తో తీసుకున్నాము.
ఓకే.
సో, ఒక part green colour combination, తర్వాత చిన్న వైట్, మళ్ళీ బ్లూ, మళ్ళీ వైట్.
White
శారీ అంతా సింపుల్ ప్లెయిన్ అండి. కాకపోతే మనకు ఆ colour combinations pink, green, blue మంచి కలర్ కాంబినేషన్స్ ఒకదాని తర్వాత ఒకటి ప్లేస్ చేయడం వల్ల ఈ శారీ కట్టిన తర్వాత చాలా బాగుంటుందండి.
లుక్ కనిపిస్తూ ఉంటుంది.
అవునండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి కూడా ఇలాగే 3 కలర్స్ తీసుకున్నాము.
ఓకే.
దీంట్లో ఎక్కడ పెద్దగా డిజైన్ లేదు. Only pink, white and blue అండి. అయితే సింపుల్‌గా అంటే కొన్ని ప్రొఫెషన్స్‌కి ఏంటంటే వాళ్ళు ఎక్కువ కాటన్సే ప్రిఫర్ చేస్తారు.
చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తోంది. అవును,
అలా ఇంకా కాటన్స్‌లో కూడా సింపుల్‌గా ఉండాలి. ఇప్పుడు పట్టు శారీ ఏంటంటే అది మనకి కొంచెం అంటే పార్టీ లుక్ తెస్తుంది.
ఆ పార్టీ లుక్ని తీసుకొస్తుంది కదా.
ఇంకోటేంటంటే మన స్టేటస్ అది చెప్పకనే చెప్తుంది.
అవును అవును
పట్టు శారీలో మనకు ఆ రిచ్‌నెస్ వస్తుంది. సో, కొన్ని ప్రొఫెషన్స్ వాళ్ళేంటంటే వాళ్ళు కంపల్సరీ అందుకే కాటన్స్ ప్రిఫర్ చేస్తారు.
అవును.
ఏంటంటే సింపుల్‌గా ఉండాలి, ఎలిగెంట్‌గా ఉండాలి, క్యాజువల్‌గా, క్లాసీగా కనిపించాలి.
అట్ the same time క్లాసీగా కూడా కనిపించాలి.
వాళ్ళ వాళ్ళ పొజిషన్‌కి తగ్గట్టు, వాళ్ళ దానికి తగ్గట్టు సింపుల్‌గా సో, మంచిగా ఉండాలి.
అవును.
అలానే క్యాజువల్‌గా అంటే కొన్ని కొన్ని ప్రొఫెషన్స్‌లో వాళ్ళు జర్నీస్ చేయాల్సి వస్తుంటుంది. Long working hours. So, వాళ్ళు క్యాజువల్‌గా ఉండగలగాలి. దానికి తగ్గట్టు జ్యువెలరీ కూడా ఎక్కువ వేసుకోకపోయినా చీరలోనే అందం కనిపించాలి. కొన్ని శారీస్ ఏంటంటే మనకి దానికి తగ్గట్టు జ్యువెలరీ వేయాల్సి వస్తూ ఉంటది. ఇక్కత్ శారీస్ ఏంటంటే మనం ఎంత క్యాజువల్‌గా, ఎంత సింపుల్‌గా హెయిర్ స్టైల్ కూడా మనం ఇంట్లో ఉన్నట్టున్నా ఆ చీర అందమే మనకి మనలో ఆ అందాన్ని తెచ్చిపెడుతుంది.
హైలైట్ అయిపోతుంది. ఓకే.
సో, అలాంటి ప్రొఫెషన్స్‌కి తగ్గ వాళ్ళకి, ఇంకొకరు ప్రొఫెషన్ కాకపోయినా హౌస్ వైఫ్స్ అయినా డే టు డే మనం ఇంట్లో ఎన్నో పనులు చేసుకుంటుంటాం.
అవును,
సో, క్యాజువల్‌గా చీర కట్టుకొని ఏ పనులు చేసుకోగలిగినా బావుండాలి.
బాగుంటుంది.
అలా ఇంకా ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు. ఇలాంటి శారీస్ కట్టుకొని పిల్లల దగ్గర తీసుకున్నా వాళ్ళు కంఫర్టబుల్‌గా ఉంటారు.
అవును అవును.
సో, అందుకని ఇక్కత్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి.
ఓకే, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. Pink colour.
Okay,
sari అంతా మనకు మల్టీ కలర్స్‌తో ఉంది కాబట్టి శారీ సింపుల్‌గా పింక్ కలర్ ఇచ్చాము.
బ్లౌజ్ అయితే పింక్తో వచ్చింది.
అలా కాకుండా కొద్దిగా డిజైనర్ మనకి, ఎందుకంటే చీర అంతా ప్లెయిన్ ఉంది కాబట్టి బ్లౌజ్‌ని మనం హైలైట్ చేయాలి అనుకుంటే ఇలా ఇక్కత్ డిజైన్‌తో మనం ఏదైనా బ్లౌజ్ దీంట్లో వచ్చిన 2, 3 కలర్ కాంబినేషన్స్‌తో మనం బ్లౌజ్‌ని మిక్స్ చేస్తే ఆ చీర ఇంకా దాని బ్యూటీ ఇంకా హైలైట్ అవుతుందండి.
మిక్స్ చేసుకొని మిక్స్ అండ్ మ్యాచ్తో. ఓకే ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో ఇది రివర్స్ కాంబినేషన్ అండి యాక్చువల్లీ.
ఓకే ఓకే.
ఇప్పుడు అక్కడ పింక్ వచ్చిన ప్లేస్‌లో అంతా ఇది గ్రీన్ వచ్చింది.
గ్రీన్ వచ్చింది. యా
తర్వాత గ్రీన్ వచ్చిన ప్లేస్‌లో బ్లూ, బ్లూ వచ్చిన ప్లేస్‌లో పింక్.
యా యా.
సో, దీన్ని మిర్రర్ ఇమేజ్ ఇది అనుకోండి. ఇదొక కాంబినేషన్, దీంట్లో కలర్ ఆప్షన్ ఇదొకటండి.
ఓకే ఓకే అండి.
అయితే బ్లౌజ్ పార్ట్ నేను ప్లెయిన్‌గా ఉండకుండా ఇక్కత్ మనకి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదండీ!
మీరు కాకుండా మిక్స్ అండ్ మ్యాచ్ చేయించుకున్నారు.
మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఈ 2 కలర్ కాంబినేషన్స్‌తో నేను బ్లౌజ్ చేయించాను.
Okay
దీని పళ్ళు వచ్చేసి ఇలా 3 కలర్స్ అండి.
okay.
Pink, white and blue.
Oh nice.
ఇలా ఉంటుంది చీర కడితే చాలా బావుంటది.
కడితే అసలు చూసే కన్నా కూడా దీనికి అంటే మ్యానిక్విన్‌కి కట్టేసరికి మనకు ఆ లుక్ తెలుస్తా ఉంది.
ఆ! ఈ శారీస్ అన్నీ అవునండి. అదే.
ప్రైస్ రీజనబుల్‌గానే ఉన్నాయండి?
అవునండి. ఇక్కత్ కాటన్స్ అన్నీ అంటే ముందే చెప్పుకున్నట్టుగా స్టార్టింగ్ రేంజే 3000 నుంచి ఉంటుందండి.
ఓకే.
దాంట్లో ఉన్న వర్క్‌మెన్‌షిప్‌ని బట్టి మనకి కాస్టింగ్ మారుతూ ఉంటుంది. ఈ సేమ్ కాన్సెప్ట్‌లో ఇంకా 2, 3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
2, 3 డిజైన్స్.
హుహు. మీరు ఎక్కువగా కాటన్ ఫ్యాబ్రిక్స్ గురించే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఎందుకు విజయ్ గారు?
అంటే నాకు బేసిక్‌గా I prefer cottons అండి. ఎందుకంటే సిల్క్ నేను ఇంతకుముందు చెప్పాను కదా!
ఓకే.
సో, అదేంటంటే మన స్టేటస్ సిలబస్ అంటే మన చెప్పకుండానే మన ఒక దర్పం కనబడుతుంది పట్టులో.
ఓకే.
సో, కాటన్ ఏంటంటే మనకి ఎవరు కట్టినా దాంట్లో మన డిగ్నిటీ కనబడుతుంది కాబట్టి, కానీ అది కనపడదు.
ఓకే.
ఇంకొకటేంటంటే కాటన్ న్యాచురల్ ఫైబర్ కదండీ! దీంట్లో ఏ సింథటిక్ అది ఉండదు. న్యాచురల్ ఫైబర్ కాబట్టి మనకి హెల్త్ వైస్ కూడా అంటే అలర్జీస్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిది.
మంచిది. ఆ!
ఇది స్వెట్ అబ్జార్బెంట్ కాబట్టి మన బాడీని కూల్‌గా ఉంచుతుంది.
ఓకే.
అండ్ అంటే సమ్మర్‌లో అయినా, అలాగే వింటర్‌లో వెచ్చదనాన్ని ఇస్తుంది. అన్నీ సీజన్స్‌కి కూడా కాటన్ ప్రిఫరబుల్ అండి.
ఓకే.
అలాగే అలర్జీస్ ఉన్న వాళ్ళకి ఇంకా cotton best fabric actually.
Okay.
ఇంకా వీవింగ్ వైస్ కూడా ఏంటంటే వీవర్స్‌కి అంటే ఇప్పుడున్న టైంలో ఏంటంటే ఓల్డ్ జనరేషన్ వాళ్ళంతా ఆల్మోస్ట్ ఇంకా సిల్క్ నేయలేకుండా ఉన్నారండి.
అవును.
సో, వాళ్ళేంటంటే కాటన్‌కి షిఫ్ట్ అవుతున్నారు. అంటే దీంట్లో వీవింగ్‌లో ఏంటంటే eye, hand, leg coordination, brain ఇవన్నీ కరెక్ట్‌గా ఉండాలనమాట. ఎక్కడ మిస్ అయినా ప్రాబ్లమ్. సో, సిల్క్ అయితే మన అందరూ అక్యురేట్‌గా చూస్తారు కదా! అంత కాస్ట్ పెట్టినప్పుడు.
హ్మ్.
కాటన్‌లో ఒక థ్రెడ్ అటు ఇటు పోయినా వాళ్ళకి పెద్దగా ఇది. సో, వాళ్ళంతా ఇప్పుడు ఎక్కువ సిల్క్ నేయలేక కాటన్స్ ఇచ్చేస్తున్నారు. సో, అవి ప్రమోట్ చేసినట్టు కూడా ఉంటుంది.
వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లుగా కూడా.
మనకు కూడా ఏంటంటే అఫోర్డబుల్ రేంజ్.
ఓకే.
పట్టు అంటే అందరం అఫోర్డ్ చేయలేము.
ఆ!
అఫోర్డ్ చేసినా అన్ని అకేషన్స్‌కి సూటబుల్ కాదు.
ఆ! యెస్. మనం డైలీ క్యారీ చేయలేం దాన్ని.
అవునండి. డైరీ అంటే ఈవెన్ హౌస్ వైఫ్స్ అయినా డే టు డే వర్క్స్‌లో మనం కాటన్ కట్టేయొచ్చు.
క్యారీ చేయలేం.
హౌస్ వైఫ్స్‌కే కాకుండా ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా ఇది కంఫర్టబుల్‌గా ఉంటుందండి.
ఓకే.
అందుకని ఎక్కువ కాటన్స్ ప్రిఫర్ చేస్తుంటాను. దీంట్లోనే అందుకే ఎక్కువ వేరియేషన్స్ అంటే కాటన్‌లోనే సేమ్ శారీస్ బోరింగ్ అలా కాకుండా different colour combinations, different designs, different patterns try చేస్తుంటే రోజుకో కొత్తదనం ఉంటుంది.
అవును. యెస్.
<chuckles> So, ఇది ఇంకో కలర్ అండి.
Yes. Exactly. ఓకే.
ఇదేంటంటే 2 సైడ్స్ పెద్ద బార్డర్. ఇంతకుముందు మనం చూసింది వన్ Side border.
అవునవును. హ్మ్.
ఇదేంటంటే 2 సైడ్స్ బార్డరు. పైన కింద సేమ్ ఇంతకుముందు తీసుకున్నట్టే కలర్స్ తీసుకున్నాము. ఇక్కడ బ్లాక్, ఇక్కడ మెరూన్, మధ్యలో వైట్. కొద్దిగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలా 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి బావుంటుందండి.
ఈ కలర్ బావుంటుంది. ఓకే.
ఇది దీని పళ్ళు పాట అండి.
ఓ
ఇంతకుముందు మనం చూసినట్టే 3 కలర్స్ ఏదైతే మనకి శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో అవే మనకి పళ్ళులో వచ్చాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లాక్ బ్లౌజ్ అండి. కింద మీద మనకి వైట్ బార్డర్ లాగా ఇచ్చాము, పైపింగ్ లాగా మనం ఇది యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా సింపుల్ డిజైన్ ఉంటుంది.
సో కలర్ కాంబినేషన్ హైలైట్ అసలు వీటికి.
అవునండి, అంటే ఈ శారీస్ చూసినంత సింపుల్గా అనిపించవు, ఒకసారి మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కట్టుకుంటే దాని లుక్ తెలుస్తుంది.
అవునండి,
ఓకే, చాలా బాగుంది విజయ్ గారు. Thank you అండి, thank you so much అండి.
thanks అండి.
నెక్స్ట్ వీడియోలో ఇంకొక శారీతో మళ్ళీ కలుద్దామండి. Thanks అండి.
తప్పకుండా అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.